Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వ్యక్తి ఇప్పుడు పశ్చాత్తాపం చెందుతున్నారా? మిమ్మల్ని ఎవరైతే బ్లాక్ చేసుకుని వెళ్ళిపోవడమో, బ్రేకప్ చేసుకుని వెళ్ళిపోవడమో, మీకు మిమ్మల్ని ఏ రీజన్ చెప్పకుండా వదిలేసి వెళ్ళిపోయిన మీ వ్యక్తి పార్ట్నర్ కానీ, వేరే ఫ్రెండ్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ గురించి వదిలేసి వెళ్ళిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ పశ్చాత్తాపడుతున్నారా? నేను తప్పు చేశాను, మిమ్మల్ని మిస్ చేసుకున్నాను అన్న ఫీలింగ్ వాళ్ళకి ఏమన్నా ఉందా? రియలైజ్ అయ్యారా లేదా అనేది మనం ఈరోజు రీడింగ్ అనేది తీద్దాము. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే like and share and subscribe చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే కనుక టారో పరంగా పర్సనల్ రీడింగ్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది డిస్ప్లే అవుతుంది, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఎవరికైతే నిజంగా జెన్యున్గా 100% నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే నాకు మెసేజ్ చేయండి, కాల్స్ అనేది చేయకండి. అలాగే Vedic numerology date of birth ప్రకారము గ్రహాల ప్రభావం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, పాస్ట్లో ఏం జరిగింది, ఫ్యూచర్ ఏం కాబోతుంది, ఇలాంటివన్నీ కూడా ప్రిడిక్షన్ ద్వారా చెప్పబడుతుంది. అలాగే వాటికి రెమెడీస్ కూడా చెప్పబడుతుంది. సో అదైనా ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఆరా స్కానింగ్ ద్వారా మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏమైనా ప్రభావం ఉందా, పితృదోషాలు ఉన్నాయా, లేకపోతే పిల్లలు పుట్టకపోవడానికి కానివ్వండి, పెళ్లి కాకపోవడానికి కానివ్వండి, కాలసర్పదోషాలు ఉన్నాయా, ఇలాంటి అన్నిటి కూడా ప్రతి ఒక్క క్వశ్చన్కి కూడా ఆన్సర్ అనేది లభిస్తుంది. అవి కూడా పెయిడ్ రీడింగ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉండి జెన్యున్గా నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ 3 పైల్స్ ఉన్నాయి కదా, pile number 1, pile number 2, pile number 3. ఈ 3 పైల్స్లో నుంచి ఒక పైల్ అనేది మీరు డీప్ బ్రీత్ అనేది తీసుకుని ఒకసారి ఈ 3 పైల్స్లో నుంచి ఒక పైల్ని చూజ్ చేసుకోండి. Pile number 1, pile number 2 and pile number 3. తర్వాత రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దాము. ఎవరైతే పైల్ నెంబర్ 1 చూజ్ చేసుకున్నారో మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన మీ పార్ట్నర్ కానివ్వండి, ఎక్స్ కానివ్వండి, ఫ్రెండ్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్ కానివ్వండి, ప్రజెంట్ వాళ్ళు మీ గురించి పశ్చాత్తాపడుతున్నారా? ఏమైనా రియలైజ్ అయ్యారా వాళ్ళు తప్పు చేశాను, మిమ్మల్ని వదిలేయడం వల్ల ఏమైనా తప్పు చేశానని కానీ మీ గురించి మీ విలువ అనేది తెలుసుకున్నారా లేదా అనేది చూద్దాము. 3 of swords, 2 of wands, page of pentacles, 2 of pentacles, queen of swords, knight of pentacles. ఎవరైతే పైల్ నెంబర్ 1 చూజ్ చేసుకున్నారో మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా బాధ పెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే కొంచెము మనీ మైండెడ్ సెల్ఫిష్ పర్సన్ అనమాట. వాళ్ళు ఇప్పుడు ప్రెజెంట్ ఏమన్నా రియలైజ్ అయ్యారా, మిమ్మల్ని వదిలేసినందుకైనా పశ్చాత్తాప పడుతున్నారా అంటే లేదు, పడట్లేదండి. ఎవరైతే పైల్ నెంబర్ 1 చూస్ చేసుకున్నారో వీళ్ళు ఏమని ఫీల్ అవుతున్నారంటే, వీళ్ళు మెయిన్ మనీ పరంగా ఎప్పుడైతే పెంటికల్ కార్డ్స్ ఎక్కువ వచ్చాయో వీళ్ళు మనీ పరంగానే మీ లైఫ్లోకి వచ్చారు. వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ మీరు క్లియర్ చేసుకోవడానికి, మీరు కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం స్టెబిలిటీ ఉన్నవాళ్ళు, కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం హెల్పింగ్ నేచర్ ఉన్నవాళ్ళు, ఎవరికైనా హెల్ప్ చేసే మెంటాలిటీ ఉన్నవాళ్ళు కాబట్టే మీ అవసరాలని, మీ అవకాశాన్ని వాళ్ళు యూజ్ చేసుకుని మీ లైఫ్లోకి వచ్చారు. వాళ్ళ అవకాశం ఉన్నన్ని రోజులు మీతో మనీ టైం స్పెండ్ చేయడం కానివ్వండి, మనీ స్పెండ్ చేయడం కానీ, వాళ్ళ అవసరాలు తీర్చుకున్నన్ని రోజులు మీద మంచిగా ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళ అవసరాలు తీరిపోయినాయో, లేదు వీళ్ళతో ఇంకా యూజ్ ఉండదు అని అనుకున్న రోజు, అండ్ ఎప్పుడైతే మీ వలన వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది, వాళ్ళకి కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీలో కానివ్వండి, వాళ్ళ లైఫ్ ఏమైనా డిస్టర్బ్ అవుతుందన్న టైంలో వాళ్ళు చక్కగా ఏదో ఒక గొడవ పెట్టేసుకుని ఇలా ఇప్పుడు రిలేషన్ ఏదైతే ఉందో దాన్ని ఎండ్ చేసుకుని సైలెంట్గా సైడ్ అయిపోయారనమాట. సో వాళ్ళు ప్రజెంట్ అయితే ఏం రియలైజ్ అయితే అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చేటప్పుడే డిసైడ్ అయ్యారు, ఓకే యూజ్ అండ్ త్రో చేద్దామన్న ఉద్దేశంతోనే వచ్చారు కాబట్టి అలానే చేశారు. ఓకే, కావాలని వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయ్యే వచ్చినప్పుడు ఇంకా రియలైజ్ ఎందుకు అవుతారు? అవ్వలేదు. సో అసలు వాళ్ళు రియలైజ్ అవ్వలేదు. సరే, ఇప్పుడు వాళ్ళు ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? ఇప్పుడు వాళ్ళు ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? హ్యాపీగా ఉన్నారా, లేకపోతే మిమ్మల్ని మోసం చేసినందుకు కర్మ అనుభవిస్తున్నారా? ఇవన్నీ కూడా మనం చూద్దాము. వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారా అనేది కూడా మనం చూద్దాం. ప్రజెంట్ వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారా అంటే హ్యాపీగా లేరండి. మీకు ఏదైతే ఇచ్చారో వాళ్ళకి తప్పకుండా దేవుడు అనేవాడు చూస్తాడు కదా, మంచి చేస్తే మంచి ఎలానో తిరిగి వస్తుందో, వాళ్ళు మీకు చేసిన మోసానికి, అది మనీ పరంగా అవనివ్వండి, రిలేషన్ పరంగా అవనివ్వండి, ఇంకేదైనా అవనివ్వండి, అది ఏదైతే మీరు మీకు చేసిన కర్మ అనేది వాళ్ళు ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు, ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు అనమాట. ఎందుకు ఇలా అయిందన్న సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. అసలు ఎందుకు వాళ్ళ లైఫ్ ఇలా అయిందో, ఆల్రెడీ వాళ్ళు ఏదో సంథింగ్ ఏదో ఒకవేళ వేరే రిలేషన్లోకి వెళ్ళిపోతే, మిమ్మల్ని వదిలేసి వేరే రిలేషన్లోకి వెళ్ళిపోతే కనుక అక్కడ కూడా సాటిస్ఫాక్షన్గా లేరు. అక్కడ సేమ్ మీకు ఏదైతే జరిగిందో మోసం అనేది వాళ్ళకి అదే జరిగిందనమాట. అండ్ వాళ్ళు కూడా అనుభవిస్తున్నారు ఒక మనీ ప్రాబ్లం. మీ దగ్గర ఎంతైతే మనీ తీసుకుని ఇచ్చేస్తారో వాళ్ళు కూడా వేరే వాళ్ళ దగ్గర మనీ ఇవ్వడము, అప్పులు ఎవరికైనా అప్పు ఇచ్చి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి ఆల్రెడీ. అలాగే మిమ్మల్ని ఎప్పుడు కూడా ఏదైనా మాటలతో బాధ పెట్టడం ఇట్లా చేస్తూ ఉండే పర్సన్ లాగే ఉన్నారు. సో ఎవరైతే మీ పార్ట్నరు మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారో సేమ్ అక్కడ కూడా అదే సేమ్ రిపీట్ అవుతుంది అనమాట. ఎవరైతే వీళ్ళు వేరే వాళ్ళతో ఉన్నారో, లేకపోతే థర్డ్ పార్టీలో ఉన్నారో, లేకపోతే వేరే చోట కూడా ఒకవేళ వీళ్ళెవరు థర్డ్ పార్టీ కూడా లేకపోయినా కూడా వాళ్ళు కూడా థర్డ్ పార్టీ లేకపోయినా కూడా వాళ్ళు కూడా ఏదో అనిపిస్తున్నారంటే సేమ్ మీకు ఎలా అయితే ఇది ఏదో ఒకటి అని మిమ్మల్ని రిలేషన్ ఏదైతే ఎండ్ చేసుకున్నారో వాళ్ళు కూడా వేరే వాళ్ళ ద్వారా, అది వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కానివ్వండి, ఏదో ఒకటి వాళ్ళు కూడా నిందలు అనుభవించి వీళ్ళు చేయని తప్పులకు కూడా వాళ్ళు మాటలు అనిపించుకోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ప్రజెంట్ అయితే వాళ్ళు అంత హ్యాపీగా ఏం లేదు. వాళ్ళు ఏదైతే ఇచ్చారో వాళ్ళకి అదే తిరిగి వచ్చిందనమాట. మనీ విషయంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకు ఇలా జరిగిందని రిలేషన్ పరంగా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సైడ్ నుంచి కూడా వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఎన్ని జరిగినా కూడా వాళ్ళకి ఏంటంటే రియలైజ్ అవ్వరు. నా లైఫ్ నేను ఎవరికి ఒకరికి ఇలా ఇచ్చాను కాబట్టి నా లైఫ్ ఇలా అయ్యిందన్న రియలైజేషన్ అనేది వాళ్ళకి ఎప్పటికీ రాదు. అలాంటి పర్సన్లే కాబట్టి వాళ్ళ గురించి మీరు ఆలోచించడం మానేసి మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అయిపోండి. ఎందుకంటే వాళ్ళంటి పర్సన్స్ మీ లైఫ్లో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, వాళ్ళు మీకు ఇచ్చేది ఏం లేదు. మిమ్మల్ని నుంచి ఇంకా పెయిన్ ఇవ్వడం తప్ప ఏమీ లేదనమాట. సో యూనివర్స్ గైడెన్స్ కార్డు తీద్దాము. మీ పార్ట్నర్ విషయంలో యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది, ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుంది అనేది కూడా మనం చూద్దాము. Recovery, look a sign, look for a sign, don't stop, communicate clearly, remain positive. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకోండి. వాళ్ళ గురించి ఆలోచించడం మానేసేసి మీ లైఫ్లో కొంచెము ఇప్పుడు వాళ్ళ గురించి ఆలోచించడం మానేసేయండి. మానేసి మీ లైఫ్ ఏదో మీరు, మీ కెరీర్ ఏదో మీది చూసుకోండి. మీకు వాళ్ళు తప్ప ఇంకా కెరీర్ లేదన్నట్టుగా ఎందుకు ఫీల్ అవుతున్నారు? వాళ్ళు అసలు యూజ్ అండ్ త్రో టైప్లో ఉన్నప్పుడు అలాంటి వాళ్ళు మీ లైఫ్లో వెళ్ళడం కూడా మీ కర్మ పోయిందని అనుకోండి. అనుకుని మీ లైఫ్లో మంచి జరిగింది వీళ్ళ లైఫ్లో రావడం వల్ల ఎలాంటి వాళ్ళు ఎలా ఉన్నారనేది అట్లీస్ట్ మీకు కొంచెమైనా ఐడియా ఉండి ఇంకోసారి ఇంకొకళ్ళు ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఉండడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా మీరు అలా ఏదైతే ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ ఒక లెసన్ లాగా, లైఫ్ లెసన్ లాగా తీసుకుని మీరు లైఫ్లో ముందుకు వెళ్తారో అప్పుడు మీ లైఫ్ పాజిటివ్గా ఉంటుంది, అన్ని మంచిగా జరుగుతాయి. తనకన్నా మంచి బెటర్ పర్సన్ అనేది మీ లైఫ్లోకి వస్తారనమాట. సో ఇది పైల్ నెంబర్ 1 వాళ్ళకి సంబంధించిన యూనివర్స్ గైడెన్స్. ఎవరికైతే పైల్ నెంబర్ 1 రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి క్లెయిమ్ చేసుకోండి.
Next pile number 2. Pile number 2 ఎవరైతే చూస్ చేసుకున్నారో మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినందుకు మీ వ్యక్తి ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారా చూద్దాం. 5 of wands, 10 of cups, 5 of swords, 7 of cups, 9 of pentacles, 4 of emperor. So ఎవరైతే మీ పార్ట్నరు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో వాళ్ళు రియలైజ్ అయ్యారా, మిమ్మల్ని మోసం చేసినందుకు తప్పు తెలుసుకున్నారా, పశ్చాత్తాపడుతున్నారా మీ విషయంలో అంటే లేదు, పడట్లేదు. ఎందుకంటే మీ పార్ట్నర్ కంపల్సరీ ఈగోయిస్ట్ పర్సన్. ఒకవేళ వాళ్ళు పశ్చాత్తాపడినా కూడా వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళ తప్పు ఒప్పుకొని మీ దగ్గరకు వచ్చే పర్సన్ అయితే కాదు. వాళ్ళు ఏంటంటే ఒకే ఒక అసలు వాళ్ళు రియలైజ్ అవ్వలేదా, పశ్చాత్తాప పట్టలేదా అంటే పడుతున్నారు. ఎంత పర్సంటేజ్? ఒక 40% అయితే పశ్చాత్తాప పడుతున్నారు. నేను మిమ్మల్ని మోసం చేశారనో, నేను అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టాననో ఇవన్నీ రియలైజ్ అవుతున్నారు. కానీ వాళ్ళ ఈగో ఏదైతే ఉందో, వాళ్ళ సెల్ఫిష్నెస్ ఏదైతే ఉందో అది మీ దగ్గరికి రానియకుండా చేస్తుంది అనమాట. పశ్చాత్తాపాన్ని కూడా బయటకు ఎక్స్ప్రెస్ చేయలేని, అంటే బయటకి ఎలా కనిపిస్తారంటే వీళ్ళు బయటకు పులిలాగా ఉన్న లోపల పిల్లి అన్నమాట. అలాంటి పర్సన్, అలాంటి నేచర్. సో మీతో గొడవలు పడడము, గొడవలు పడి మీ లైఫ్లో ఏదో ఒకటి ఎప్పుడు ఏదో ఒకటి మిమ్మల్ని బ్లేమ్ చేయడం కానీ, మిమ్మల్ని అవసరం ఉన్నప్పుడు ఎలా వస్తారంటే ఎంత ప్రేమ చూపించేస్తారంటే ఎక్కడ లేని ప్రేమ అంతా వచ్చేస్తుంది అనమాట. ఎక్కడ లేని టైం అంతా వచ్చేస్తుంది. అంత టైం ఇచ్చి మోసం చేసి వాళ్ళ అవసరాలు తీర్చుకోగానే ఎస్కేప్ అయింది, నువ్వు అలాంటి దానివి ఇలాంటి దానివి అని ఏదో ఒకటి మిమ్మల్ని బ్లేమ్ చేసేయడము, ఏదైతే బ్లాక్ చేసేసుకోవడము. ఎప్పుడు ఏంటంటే వాళ్ళు ఇమాజినేషన్లో ఉంటారనమాట మీ విషయంలో. ఏంటంటే మీరు ఒకవేళ మాట్లాడకపోయినా, వాళ్ళు మెసేజ్ చేసినప్పుడు మీరు టైం ఇవ్వకపోయినా, ఏదో చేసేస్తుంది, లేకపోతే ఏదో చేసేస్తున్నాడు, ఎవరితోనో మాట్లాడుతున్నారు, వీడికి వెనకాల ఎవరో ఉన్నారు, దీనికి వెనకాల ఎవరో ఉన్నారు అన్న ఇమాజినేషన్లో ఉంటారు ఎప్పుడూ కూడా. సో మీరేంటంటే కొంచెం సాఫ్ట్ నేచర్ పర్సన్, కొంచెం ఫ్యామిలీ ఓరియంటెడ్ ఉన్నారు మీరు. మీరేంటంటే ఎప్పుడు వాళ్ళతో ప్రేమ కోరుకుంటారు, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం ఇష్టం ఉంటుంది మీకు. ఎప్పుడు వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కూడా, 100 తప్పులు చేసినా 101వ తప్పు చేయడానికి కూడా వాళ్ళకి ఛాన్స్ ఇస్తారనమాట. 101వ తప్పు చేసినా కూడా వాళ్ళని క్షమించే గుణం అయితే మీకుంది. కానీ వాళ్ళు మొండి వాళ్ళు మోసం చేయడానికే మీ లైఫ్లో ఉన్నారు. రియలైజ్ అయ్యే పర్సన్ అయితే కాదు. ఒకవేళ రియలైజ్ అయినా కూడా వాళ్ళని వాళ్ళని సెల్ఫ్గా లవ్ చేసుకునే పర్సనే తప్ప నేను తప్పు చేశానని తెలిసినా కూడా ఒప్పుకునే పర్సన్ అయితే కాదు. సో ఇదన్నమాట పైల్ నెంబర్ 2 వాళ్ళకి. సో వీళ్ళు ప్రజెంట్ ఎలా ఉన్నారు, ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ ఏముంది, మిమ్మల్ని మోసం చేసేసి దూరంగా పెట్టేసి వీళ్ళు లైఫ్లో హ్యాపీగా ఉన్నారా, లేకపోతే మిమ్మల్ని మోసం చేసినందుకు వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారా, ఇవన్నీ చూద్దాం మనం.
ప్రజెంట్ అయితే వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే, మీకు ఏదైతే జరిగిందో, మీకు ఏదైతే సడన్గా వాళ్ళు అన్ని మోసం చేసేసి మిమ్మల్ని ముందు చూపించినంత ఎంత ప్రేమ ఉన్నారో సడన్గా ప్రేమ చూపించకుండా తిట్టడము, గొడవ పడ్డము, నువ్వంటే వద్దని చెప్పడము. ఫస్ట్లో ఎక్కడ లేని ప్రేమ వచ్చేసిన ప్రేమ తర్వాత అసలు నువ్వు వద్దన్న కాడికి ఎందుకు వచ్చింది, నువ్వంటే ఇష్టము ప్రాణం అన్న ప్రేమ, నువ్వు అసలు ఇష్టం వద్దు, నువ్వు లేకపోతే నా జీవితం హ్యాపీగా ఉంటది, నువ్వే నా దరిద్రం అన్నంతగా ఎందుకు ఏర్పడింది? సేమ్ అలానే వాళ్ళ లైఫ్లో కూడా ఏమైనా హ్యాపీగా ఉన్నారంటే కర్మ ఎక్కడికి పోదు కదా, వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తున్నారు అనమాట. ఆల్రెడీ వాళ్ళకి అన్ని రకాలుగా కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే కర్మ ఒకళ్ళు బాధ పెడితే కనుక అది అదంతా తేలిగ్గా పోదు ఎవరికి కూడా. మీరు చూపించిన ప్రేమ, కేరింగ్ అనేది వాళ్ళకి కనిపించలేదు. ఎందుకంటే అప్పుడు కనిపించలేదు. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యారు. ఎలా మీరు చూపించిన ప్రేమ కానీ, కేరింగ్ కానీ ఇవన్నీ వాళ్ళకి ఇప్పుడు తెలుస్తూ వస్తున్నాయి అనమాట. ఎందుకంటే వాళ్ళు కూడా అక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి తెలిసి వచ్చింది. మీ రిలేషన్ని ఎండ్ చేసుకోవడం వల్ల వాళ్ళే సఫర్ అవుతున్నారు అనేది కూడా, వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు అన్న విషయం కూడా తెలిసింది. సో రియలైజ్ అవుతున్నారు ఇప్పుడిప్పుడే. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ప్రెజెంట్ ఒక ప్రాబ్లం కాదు, మీకు ఒక ప్రాబ్లం క్రియేట్ చేస్తే, మీకు మానసికంగానే ప్రాబ్లం క్రియేట్ చేస్తే వాళ్ళకి ఫిజికల్గా, మెంటల్గా, అన్ని రకాలుగా, ఫైనాన్షియల్గా అన్ని రకంగా కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అక్కడ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి వాళ్ళకి. ఎక్కడ పోతుంది? మనం ఏం చేస్తే అదే తిరిగి వస్తుంది. మనం మంచి చెప్తే, మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది. మనం ఒకళ్ళని మోసం చేస్తే మోసమే మనకి తిరిగి వస్తుంది. సో తొందరలోనే వాళ్ళు ఏంటంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకుని మీ వాల్యూ తెలుసుకున్నారు. మీ దగ్గరికి రావాలన్న మైండ్ సెట్ అనేది వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు. తొందరలోనే వాళ్ళు తిరిగి వస్తారు కూడా. తిరిగి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. తొందరలోనే ఫ్యూచర్లో తప్పకుండా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారు. కానీ యాక్సెప్ట్ చేయడం అనేది మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే వీళ్ళు ఇలాంటి పర్సన్స్ ఒకసారి మోసం చేసి వెళ్ళాక మళ్ళీ వాళ్ళు తిరిగి వస్తే యాక్సెప్ట్ చేస్తారా లేదా, మళ్ళీ ఫ్యూచర్లో కూడా మళ్ళీ ఇలా ఉంటారా లేదా అనేది ఇవన్నీ మైండ్లో పెట్టుకొని మీరు డెసిషన్ అనేది తీసుకోండి. ఒకవేళ వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే కనుక వచ్చే ఛాన్సెస్ అయితే 90% కనిపిస్తున్నాయి. సో ఇది పైల్ నెంబర్ 3 వాళ్ళకి సంబంధించిన, పైల్ నెంబర్ 2 వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. వీళ్ళకి యూనివర్స్ గైడెన్స్ కూడా చూద్దాం మనము. యూనివర్స్ అసలు ఏం గైడెన్స్ ఇవ్వబోతుంది వీళ్ళకు మీ పార్ట్నర్ విషయంలో, మీకు మీ పార్ట్నర్ విషయంలో యూనివర్స్ ఏం గైడెన్స్ ఇవ్వబోతుంది అనేది చూద్దాం మనం.
Not the right time. No. Big happy changes, improving health within the next few months. కొన్ని నెలల్లో మీరు తప్పకుండా మీ పార్ట్నర్, ఒకవేళ మీరు జెన్యున్గా లవ్ చేసి తను కూడా జెన్యున్గా లవ్ చేస్తే కనుక మీ వాల్యూ ఇప్పుడు ఏదైతే ప్రాబ్లం అనేది తను మీ తప్పు చేశానని తెలుసుకుంటారో, ట్రూగా లవ్ చేసిన వాళ్ళు తప్పకుండా మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. ప్రెజెంట్ అయితే అంత మళ్ళీ వచ్చే అవకాశం అయితే కొంచెం ఇప్పుడిప్పుడే రియలైజ్ అవుతున్నారు అనమాట. ఎందుకంటే వెంటనే వస్తారంటే వెంటనే రావడానికి కొంచెం కష్టం. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అది మనీ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడిప్పుడే ఆలోచిస్తున్నారు మీ గురించి అన్ని క్లియర్ చేసేసుకుని తొందరలోనే మీ దగ్గరికి రావాలి, మంచిగా ఉండాలి, ఇక నుండైనా బుద్ధి తెచ్చుకుని మంచిగా మీతో ప్రేమగా ఉండాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారనమాట. సో మంచిగా ఉండాలని ఆలోచిస్తున్నారు. సో తప్పకుండా కొంచెం వెయిట్ చేయండి, పేషెన్సీతో మీరు కూడా ఆలోచించండి. అండ్ వాళ్ళకి ఎడిక్ట్ అయిపోకుండా ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో దానికి మీరు కొంచెం స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇదన్నమాట పైల్ నెంబర్ 2 వాళ్ళకి సంబంధించిన రీడింగ్. ఎవరికైతే పైల్ నెంబర్ 2 అనేది రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి రెజొనేట్ క్లెయిమ్ చేసుకోండి. నెక్స్ట్ పైల్ నెంబర్ 3, ఎవరైతే పైల్ నెంబర్ 3 చూస్ చేసుకున్నారో మిమ్మల్ని విడిచి వెళ్ళినందుకు ఈ వ్యక్తి పశ్చాత్తాప పడుతున్నారా లేదా అనేది చూద్దాము. Six of Pentacles, King of Wands, the Hierophant, Six of Cups, Four of Wands, Judgement, Six of Swords. ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో వాళ్ళు రియలైజ్ అయ్యారా, పశ్చాత్తాప పడుతున్నారా అంటే తప్పకుండా పడుతున్నారండి. కార్డు అంటే పశ్చాత్తాపం కార్డే, రియలైజేషన్ కార్డే ఇది. వాళ్ళు చేసిన కర్మని, వాళ్ళు చేసిన తప్పుని వాళ్ళు రియలైజ్ అయ్యారన్న కార్డే అనమాట. సో 100% వాళ్ళు రియలైజ్ అయ్యారు. మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారు, మళ్ళీ హ్యాపీగా మీతో టైం అనేది స్పెండ్ చేస్తారు. అండ్ వాళ్ళు ఏంటంటే ప్రెజెంట్ ఒకవేళ మీ ఇద్దరి మధ్య జరిగిన ఇష్యూ ఏదైనా అయితే ఉందో అది మిస్అండర్స్టాండింగ్ వల్ల జరిగితే కనుక తప్పకుండా వాళ్ళు ఏదైతే ప్రాబ్లం ఉందో వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కానివ్వండి, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని అది ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఆ సిచ్యువేషన్ని కరెక్ట్గా అన్ని తెలుసుకున్నారనమాట. ప్రెజెంట్ మీ తప్పు లేదని తెలుసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి రెడీగా ఉన్నారు. ప్రెజెంట్ అయితే వాళ్ళు మీ గురించి పశ్చాత్తాప పడుతున్నారు, రియలైజ్ అయ్యారనమాట. తప్పకుండా వాళ్ళు చేసిన తప్పుని మీరు చూపించిన కేరింగ్ కానీ లవ్ కానీ ఇవన్నీ వాళ్ళకి అర్థమైనవి. ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే మీరు కావాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకి ఎక్కువగా ఉంది. మిమ్మల్ని వదులుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళు చేసిన తప్పులు మేబీ కొంతమందిలో కొంచెం లాంగ్ డిస్టెన్స్ ఉండొచ్చు, వాళ్ళు దూరంగా ఉండి. కాకపోతే ఇప్పుడు ప్రెజెంట్ అయితే వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళ లైఫ్లో మీ ఇంపార్టెన్స్ అనేది తెలుసుకున్నారు. వాళ్ళు చేసిన తప్పును మీరు తెలుసుకున్నారు. తొందరలోనే మళ్ళీ మీ దగ్గరకు వచ్చి కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పి మీతో మ్యారేజ్ are ఎంగేజ్మెంట్ చేసుకోవాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది. తొందరలోనే ఇప్పుడున్న సిచ్యువేషన్ అంతా కూడా రికవర్ అయ్యి మంచి హ్యాపీ చేంజెస్ అనేవి మీ లైఫ్లోకి వస్తాయి. వాళ్ళైతే రియలైజ్ అయ్యారండి. సో ప్రజెంట్ వాళ్ళు అసలు ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? మీరు చేసిన దానికి వాళ్ళు ఏమైనా కర్మ అనుభవించి రియలైజ్ అయ్యే వస్తున్నారంటారా? అసలు ఏంటి? ప్రజెంట్ వాళ్ళు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారండి. థర్డ్ పార్టీ కూడా చూపిస్తుంది నాకైతే. ఎవరైతే ఇప్పుడు పైల్ నెంబర్ 3 చూస్ చేసుకున్నారో వీళ్ళు థర్డ్ పార్టీ వల్లనే కొంచెము మీకు దూరంగా ఉండాల్సి వచ్చిన సిచ్యువేషన్ ఉన్నట్టుంది. సో థర్డ్ పార్టీ విషయంలో కూడా మీరు చేసిన తప్పు ఏదైతే ఉందో వాళ్ళు రియలైజ్ అయ్యారు. రియలైజ్ అయ్యి ప్రస్తుతానికి వాళ్ళు కూడా ఈ పెయిన్ ఏదైతే ఇచ్చారో, మీకు ఏదైతే పెయిన్ ఇచ్చారో ఆ పెయిన్ వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు అనమాట. వాళ్ళు కూడా థర్డ్ పార్టీ విషయంలో కూడా అదే సేమ్ పెయిన్ ఫీల్ అయ్యి వద్దు ఈ రిలేషన్ వద్దు, మీ వాల్యూ అనేది తెలుసుకున్నారు. తప్పకుండా వాళ్ళు వచ్చే ఉద్దేశం అయితే ఉంది. వాళ్ళు కూడా అక్కడ హ్యాపీగా లేరు. మీ గురించి బాధపడ్డము, నేను ఎందుకు ఇలా చేశాను, నేను తప్పు చేశానన్న రియలైజేషన్ అయితే వాళ్ళకి బాగా కనిపిస్తుంది. తొందరలోనే వాళ్ళు తప్పకుండా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్సెస్ అయితే 90% కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో, ఇప్పుడు ఏదైతే ఎవరినైతే థర్డ్ పార్టీ కావాలని వెళ్ళారో వాళ్ళని వదిలేసి మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకు వచ్చేస్తున్నారంటే ఆల్రెడీ మీకు ఏదైతే వాళ్ళు తప్పు మోసం చేసి మిమ్మల్ని బ్లేమ్ చేసేసి వెళ్ళిపోయారో అక్కడ వాళ్ళకు కూడా సేమ్ సిచ్యువేషన్ జరిగింది. ఎందుకంటే మనం ఏదైతే ఇస్తామో, మనం మంచి ఇస్తే మంచి ఎలా తిరిగి వస్తుందో, మనకు చెడు ఇచ్చినా కూడా మన చెడే మళ్ళీ తిరిగి వస్తుంది. అలానే వాళ్ళకి అలానే జరిగింది అనమాట. సో తప్పకుండా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో బయటకు వచ్చేసి మళ్ళీ మీ దగ్గరికి రియలైజ్ అయ్యి వాళ్ళని వదిలేసి మీ వాల్యూ అనేది తెలుసుకుని మీ లైఫ్ లోకి మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. 90% మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో పైల్ నెంబర్ 3 చూస్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా మీ లైఫ్ లోకి మళ్ళీ తిరిగి వస్తారు. ఆల్రెడీ పశ్చాత్తాప పడుతున్నారు. సో ఇదన్నమాట పైల్ నెంబర్ 3 వాళ్ళకి సంబంధించిన రీడింగ్. మీకు యూనివర్స్ నుంచి ఇచ్చే గైడెన్స్, మీ పార్ట్నర్ విషయంలో ఏం యూనివర్స్ అనేది గైడెన్స్ ఇస్తుంది అనేది కూడా చూద్దాము.
Yes, it's up to ఇది మీ చేతుల్లోనే ఉంది. Within next few months you are ready. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఆ సిచ్యువేషన్ని వాళ్ళు తప్పకుండా వస్తారు. New direction, choose a new direction. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో వాళ్ళు ఆలోచిస్తారు మీ గురించి ఆలోచించి బిగ్ హ్యాపీ చేంజెస్ తప్పకుండా మీ గురించి ఆలోచించి తొందరలోనే మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారో వాళ్ళు మీ వాల్యూ తెలుసుకుని వాళ్ళు ఎన్ని తప్పు చేశారు అనేది తెలుసుకుని థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే లేకపోతే వేరే ఏదైనా కూడా తప్పకుండా మీరు వెయిట్ చేయండి, కొంచెం పేషెన్సీతో వెయిట్ చేయండి. మీ లైఫ్లో ఒక బిగ్ చేంజెస్ అనేవి తప్పకుండా రాబోతున్నాయి. సో ఇదనమాట నా వీడియో. నా వీడియో కనుక నచ్చితే like and share and subscribe చేసుకోండి. ఎవరికైతే రెజనేట్ అవుతుందో లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అనమాట. Thanks for watching my video.